ఆలోచించి ఒక లక్ష రూపాయల గిఫ్ట్ సంపాదించడం ఎలా అనేది ఈ వీడియోలో నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఈ వీడియో చూడండి. సో ఇది చూశాక మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా వస్తాయనేది, నేను ఎలా ఇస్తాను అనేది దీంట్లో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సెకండ్ టాపిక్ గురించి చెప్తాను అండ్ థర్డ్ టాపిక్ గురించి కూడా. సెకండ్ టాపిక్ ఏంటంటే రిజిస్ట్రేషన్ విధానంలో మార్పులు, నూతన రిజిస్ట్రేషన్. సో ఇది నేను స్లాట్ బుకింగ్ ద్వారా చేస్తే బాగుంటుందని గవర్నమెంట్కు పంపడం జరిగింది. So present government slot booking system కొత్తగా తీసుకురావడం జరిగింది. అది ఎలా జరుగుతుంది ఏందనేది ఇప్పుడు ఫ్యూచర్లో ఇదంతా చూసి మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. నేను ఏం పంపాను అనే దాని గురించి చెప్తాను. ఫస్ట్ ఫస్ట్ పాయింట్, మీ సేవ లేదా ఆన్లైన్ సెంటర్ నందు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి స్లాట్ బుకింగ్ చేసుకోవడంతో పాటు డాక్యుమెంట్ తయారు చేసేలా, దాన్ని ప్రింట్ తీసుకునేలా ఆన్లైన్లో పలు మార్పులు చేయడం అనేది ఒక పాయింట్ పెట్టాను. నెక్స్ట్, స్లాట్ బుకింగ్ సమయం ప్రకారం కార్యాలయానికి వెళ్ళి ఆ సెక్షన్లో డాక్యుమెంట్ ఇచ్చి డాక్యుమెంట్స్పై సంతకాలు చేసి డాక్యుమెంట్స్ని పోస్ట్ చేయాల్సిన అడ్రస్ ఇవి ఇచ్చి రావడం అనేది ఒక పాయింట్ పెట్టాను. నెక్స్ట్, ఆన్లైన్లో ఆస్తి మార్పిడి ప్రాసెస్ అయిపోయాక కార్యాలయం నుండి డాక్యుమెంట్స్ని మరియు ఆస్తి మార్పిడి ప్రొసీడింగ్ని డైరెక్ట్గా పోస్ట్ ద్వారా వారు ఇచ్చిన అడ్రస్కే పంపడం, ఇది ఒక point. Next, municipality P T I number లేకుండా ఎల్ఆర్ఎస్ లేఅవుట్ అప్రూవల్ లేకుండా రిజిస్ట్రేషన్ చేయకుండానే నియమం పెట్టడం. ఇంకోటి, చెరువుల కుంటల ఎఫ్టీఎల్ బౌండరీలో గల ఫ్లాట్లకి ఇళ్ళకి రిజిస్ట్రేషన్ చేయకుండా అనేది నియమం పెట్టడం. నెక్స్ట్, మున్సిపల్ పరిధిలో గల నాన్ అగ్రికల్చర్ ఫ్లాట్లని ఇల్లులని రిజిస్ట్రేషన్ చేసే అధికారం మున్సిపల్ మున్సిపల్ కమిషనర్కు మార్చడం అనేది ఒక పాయింట్ పెట్టాను. సో నేను అసలు ఏంది ఈ పాయింట్స్ ఎందుకు పెట్టాను ఏందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అందరి సజెషన్, ఆలోచనలు, మీ యొక్క థాట్స్ తీసుకునేటప్పుడు నేను దాంట్లో క్లియర్గా చెప్తాను. ప్లస్ అప్పుడు అందరి థాట్ తీసుకుంటాను. నెక్స్ట్, Praja Palana app అని గురించి కూడా పెట్టడం జరిగింది. థర్డ్ టాపిక్ Praja Palana app. అయితే మన రాష్ట్రంలో చాలా తక్కువ మంది ప్రజలకి మాత్రమే మున్సిపల్ యాప్, ప్రభుత్వ టీ ఫోలియో యాప్, అంటే ఇది టీ ఫోలియో అని ఇప్పుడు టీఎస్ మీ సేవగా మార్చడం జరిగింది. నెక్స్ట్ టీజీఎన్ ప్రీవియస్ యాప్, ఇలా చాలా కొద్ది మంది మాత్రమే వాటి గురించి తెలుసు. అండ్ నేను ఈ యాప్స్ గురించి కూడా ఒక వీడియోలో చేయడం జరిగింది. అండ్ యాప్స్ గురించి కూడా ప్రతి ఒక్క వీడియోను క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ వీడియోస్ కూడా చూడండి. చాలా తక్కువ మంది ప్రజలు, సెకండ్ పాయింట్, చాలా తక్కువ మంది మాత్రమే ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే ద్వారా గ్యాస్ బుకింగ్, కరెంట్ బిల్ చేసుకుంటున్నారు. ప్రజాపాలన గ్యాస్ వివరాలు నమోదు చేయడానికి ఐడి నెంబర్ బిల్లోనే ఉంటుంది, కానీ గ్యాస్ డెలివరీ చేసేవారు ఎవరు బిల్ ఇవ్వడం లేదు. డైరెక్ట్గా సిలిండర్ ఇచ్చి బిల్ ఇవ్వకుండా సిలిండర్ మీద థర్టీ ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ తీసుకుంటున్నారు. సో అట్లా వాళ్ళు బిల్ ఇస్తే బిల్లు ఉన్న అమౌంట్ ఇస్తారు అని చెప్పేసి వాళ్ళు బిల్ ఇవ్వకుండా ఎక్కువ అమౌంట్ తీసుకున్నారు చాలా మ్యాక్సిమం.
ఫిఫ్టీ తీసుకుంటున్నారు, అక్కడక్కడ థర్టీ తీసుకుంటున్నారు. సో యాక్చువల్గా ఈ గ్యాస్ వాళ్ళు మోసినందుకు డబ్బులు ఎలాంటిది చెల్లించే అవసరం లేదు, కానీ వారు ఈ గ్యాస్ వేసినందుకు మనకు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. సో దీని గురించి కూడా నేను చెప్తాను వేరే వీడియోలో, అయితే ఈ టాపిక్ గురించి కూడా మాట్లాడతాను. Next current bill current bill పేమెంట్లకి PhonePe, Paytm, Google pay మనం తీసేసిళ్ళు. సో అది మళ్ళీ ఇచ్చారు. నెక్స్ట్ మున్సిపల్ యాప్ గురించి, అందులో సేవల గురించి, ప్రభుత్వ టీ యాప్ గురించి, కరెంటు గ్యాస్ బిల్లు ఎక్కువ స్థాయిలో అవగాహన పెంచడం, హోర్డింగ్లు సమాచారం ఇంటింటికి పంపడం, ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్లో, కాలేజీలో, రైల్వే స్టేషన్లో స్టిక్కర్లు వేయడం వల్ల ప్రజలకి యాప్స్ వినియోగిస్తారు. సో ఇది ఒకటి పెట్టాను. ప్రజాపాలన యాప్లో రేషన్ కార్డు వివరాలు, మళ్ళీ సేవలు అన్ని వివరాల మీద అన్ని యాప్ వచ్చేలా మార్పులు చేయడం వల్ల ప్రజలకు చాలా సులభంగా వీటిని ఉపయోగించి డిజిటల్ సిస్టంలో మన రాష్ట్రం దేశంలో మూడు స్థానంలో ఉండును. ఇతర రాష్ట్రాలు కూడా ఈ పద్ధతిని అమలు చేయాలని చెప్పేసి ఇది ఒక యాప్, ప్రజాపాలన యాప్ అనేది ఒకటి పెట్టేసి అన్ని అన్ని యాప్స్ కలిపి ఒకటే యాప్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంలో ఇది ఒకటి టాపిక్ పంపడం జరిగింది. దీంట్లో ఇంకా వేరే థాట్స్ నాకు వచ్చినవి కూడా ఉన్నాయి, అవి నేను తర్వాత వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ గ్రూపుల్లో షేర్ చేయండి.